Hi hello friends, welcome to my channel. ఇక అనన్యనైతే ఆనంద ట్రాప్ చేసి ఇక కార్లో పంపిస్తుంది. ఇక కార్లో అనన్య డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. ఇక పక్కనే ఉన్న రౌడీ అయితే ఫోన్ మాట్లాడండి మేడం మీకే అని అయితే ఫోన్ ఇస్తాడు. ఇక ఫోన్ ఇచ్చిన తర్వాత ఇక ఆనంద నవ్వుతూ గట్టిగా ఉంటుంది. ఏంటి పిచ్చిగాని ఎక్కిందా అని అనన్య అయితే నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నానో తెలిస్తే షాక్ అవుతావు, నువ్వు మరికొద్ది క్షణాల్లో చచ్చిపోబోతున్నావు అని అయితే అంటుంది. ఏంటి నేను చచ్చిపోబోతున్నానా అని ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు ఆనంద నవ్వుతూ చెప్తూ ఉంటుంది, నీ రౌడీలలో ఒకడిని నేను కొనేశాను. నేను కొనేసి వాడి చేత నువ్వు నడుపుతున్న కార్ కింద బాంబు పెట్టించాను. ఇప్పుడు నువ్వు బ్రేక్ వేయగానే ఆ బాంబు బూమ్ అని పేలిపోతుంది, నీ పీడ మాకు వదిలిపోతుంది అని అయితే నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే ఏంటి నేను ఉన్న కార్ బాంబు ఉందా, బ్రేక్ వేస్తే చచ్చిపోతానా అని ఒక్కసారిగా అనన్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అలా చెప్పేసి ఆనంద అయితే కాల్ కట్ చేసేస్తుంది. ఇక మరో పక్కన ఆనంద అయితే కార్లో రోహిత్ని తీసుకుని ఇంటికి అయితే వస్తుంది. ఇక రోహిత్ అయితే ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక రోహిత్ని చూసిన ప్రీతి అయితే ఎంతో సంతోషంగా వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక రోహిత్ వచ్చినందుకు ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మరో పక్కన బ్రేక్ వేస్తే చచ్చిపోతుంది, బాంబు బ్లాస్ట్ అవుతుంది అని అనన్య తిప్పలు పడుతూ అన్ని రోడ్లు తిరుగుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.